NavaCHAITANYA Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు నవచైతన్య కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ యాప్ ద్వారా ఏ ఎగ్జామ్స్ అప్డేట్ అవుతాయి, ఏ బ్యాచ్లకు సంబంధించినటువంటి ఎగ్జామ్స్, వాటికి సంబంధించిన సిలబస్ ఏంటి అనేది క్విక్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఈ రోజు పరీక్షలకు సంబంధించినటువంటి సిలబస్ ఇక్కడ ప్లేస్ చేసే ప్రయత్నం చేస్తాను. సాయంత్రం లోపు సిలబస్ని శ్రద్ధగా చదవండి. శ్రద్ధగా చదివిన తర్వాత సాయంత్రం ఎగ్జామ్ రాసుకుని మీ ప్రిపరేషన్ స్థాయిని అంచనా వేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ రోజు షెడ్యూల్లో భాగంగా మనకి గ్రూప్ 2 మెయిన్స్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అప్డేట్ అవుతాయి, బ్యాచ్ 4. అలాగే డీవైఓకి సంబంధించి బ్యాచ్ 5, బ్యాచ్ 6 రెండు నడుస్తూ ఉన్నాయి. ఆ రెండింటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అప్డేట్ అవుతాయి. అలాగే లాంగ్ టర్మ్ ప్యాకేజ్లో భాగంగా new chapter wise exams SGT 2024కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ 6వ బ్యాచ్, 7వ బ్యాచ్, 8వ బ్యాచ్ 3 బ్యాచ్లు నడుస్తున్నాయి. అలాగే ప్యారలల్గా మీకు school assistant maths, physics, biology, social, Telugu వీటికి సంబంధించి కూడా 6, 7, 8 బ్యాచ్లు నడుస్తున్నాయి. సో వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అప్డేట్ అవుతాయి. అలాగే ఇప్పటికే బ్యాచ్ల్లో పూర్తి చేసుకున్నటువంటి అభ్యర్థులు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో భాగంగా నెక్స్ట్ ఫేజ్లో భాగంగా నెక్స్ట్ సబ్జెక్ట్ వైజ్ ఎగ్జామ్స్ నిర్వహిస్తాము అని చెప్పాను కదా. సో సబ్జెక్ట్ వైజ్ ఎగ్జామ్ సిరీస్లో భాగంగా మనకి ఫస్ట్ బ్యాచ్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కూడా ఈ రోజు అప్డేట్ అయ్యేటువంటి ఎగ్జామ్స్ ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఇది గ్రూప్ 2కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్. ఈ రోజు ఏం సిలబస్, ఏం అప్డేట్ అవుతాయి అనేటువంటిది ఈ గ్రూప్ 2కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్. అలాగే డీవైఓకి సంబంధించి బ్యాచ్ 5కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉన్నాయి. అలాగే బ్యాచ్ 6కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కూడా మీకు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉన్నాయి. సో మీరు ఏ బ్యాచ్కి సంబంధించినటువంటి వాళ్ళు అయితే ఆ బ్యాచ్కి సంబంధించినటువంటి షెడ్యూల్ కనిపించినప్పుడు ఒకసారి పాజ్ చేసుకుని మీరు ఆ సిలబస్ని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో మనం ఎస్జిటికి సంబంధించి అలాగే school assistant maths, physics, biology, social studies, Telugu వీటికి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ ప్యాకేజ్ ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుంది. సో లాంగ్ టర్మ్ ప్యాకేజ్ అనేది 4 ఫేజ్ల్లో జరుగుతుంది. మొదటి ఫేజ్లో చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ఇస్తున్నాము. రెండో ఫేజ్ వచ్చేసి సబ్జెక్ట్ వైజ్ 6వ తరగతి ఫిజిక్స్ మొత్తం ఒక ఎగ్జామ్, 7వ తరగతి ఫిజిక్స్ మొత్తం ఒక ఎగ్జామ్, ఇలాగ సబ్జెక్ట్ వైజ్ ఎగ్జామ్స్ అనేటువంటి రెండో ఫేజ్లో నడుస్తాయి. మూడో ఫేజ్లో డివిజనల్ గ్రాండ్ టెస్ట్లు నడుస్తాయి. నాలుగో ఫేజ్ వచ్చేసి గ్రాండ్ టెస్ట్లతో నిర్వహించడం జరుగుతుంది. సరిగ్గా ఈ ఫేజ్డ్ మేనర్లో కనుక మీరు ప్రిపేర్ అవ్వగలిగినట్లయితే రివిజన్ అనేది 4 సార్లు శ్రద్ధగా రివిజన్ చేయడానికి అవకాశం దొరుకుతుంది. ప్రతి రివిజన్కి కూడా మీకు షెడ్యూల్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఆ డే వైజ్ ప్లానింగ్ని అనుసరించి మీరు చక్కగా ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం చేయొచ్చు. అలాగే మన వే ఆఫ్ క్వశ్చనింగ్ కూడా టఫ్గా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సో మనం లైన్ టు లైన్ చదివితే తప్ప, డెప్త్గా చదివితే తప్ప మనం ఆన్సర్ చేయలేము అనేటువంటి తరహా ప్రశ్నలతోనే మీకు ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈవెన్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే ఇంటర్మీడియట్ వరకు కూడా మనం ఎగ్జామ్స్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి సబ్జెక్ట్ని కవర్ చేస్తూ ఉన్నాము. ఇంకా ప్రతి సబ్జెక్టు ప్రతి లైన్ కవర్ అయ్యేలాగా ఎగ్జామ్స్ రాయాలి అనుకుంటే ఖచ్చితంగా నవచైతన్య కాంపిటీషన్స్ సెలెక్ట్ చేసుకోవడం అనేది మంచి ఆలోచన. సో మీ మిత్రులను అడగండి, మీ మిత్రుల్లో ఎవరు బాగా ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు అనేటువంటిది వాళ్ళ అభిప్రాయాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి. వారి అభిప్రాయానికి ఆల్రెడీ ఇప్పటికే ఎగ్జామ్స్ రాసినటువంటి వారి అభిప్రాయానికి విలువనిస్తూ వాళ్ళకి నచ్చినటువంటి, మీకు నచ్చినటువంటి ఎగ్జామ్ సిరీస్ని ఎంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో మన దగ్గర వచ్చేసి subject wise exams, chapter wise exams అన్నీ కూడా మీకు పర్ఫెక్ట్గా టెక్స్ట్ బుక్ బౌండరీస్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. అలాగే text book line to line చదివితే తప్ప ఆన్సర్ చేయలేము అనేటువంటి తరహా ప్రశ్నలతో మనం ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇన్డెప్త్గా ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు ఈసారి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లోనూ జాబ్ కొట్టాలి అనుకునేటువంటి వాళ్ళకి ఖచ్చితంగా మన ఎగ్జామ్ సిరీస్ అనేటువంటి హెల్ప్ అవుతుంది. సో మనకి ఇక్కడ సబ్జెక్ట్ వైజ్ ఎగ్జామ్స్ అనేటువంటికి సంబంధించిన షెడ్యూల్ కనిపిస్తుంది. సో ఈ విధంగా సబ్జెక్ట్ వైజ్ ఎగ్జామ్స్, అలాగే ఇంతకు ముందు జరుగుతున్నటువంటి చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్, అలాగే రివిజన్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు ఇవన్నీ కలిపి మనము లాంగ్ టర్మ్ ప్యాకేజ్ అనేటువంటి పేరుతో అడ్మిషన్స్ తీసుకోవడం జరుగుతుంది. సో మనకి దాదాపుగా నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. సో నోటిఫికేషన్ ఫిబ్రవరిలో రావచ్చు అనేటువంటి మాటలు వినిపిస్తూ ఉన్నాయి. అలాగే 45 రోజుల్లోనే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు అనేటువంటి మాటలు కూడా వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేసి కరెక్ట్గా ఫిబ్రవరిలోగా ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే విజయములు సాధించేందుకు అవకాశాలు ఉంటాయి అనేటువంటి విషయాన్ని మర్చిపోకండి. Thank you.